హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీ అనమాట. మనకి సీజన్లో మాత్రమే దొరికే ఈ Navy బీన్స్తో ఈరోజు అయితే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా నేను వచ్చేసి ఒక పావు కిలో Navy బీన్స్ అయితే తీసి తెచ్చుకున్నాను. చూసారు కదా, ఇలా వైట్ కలర్లో ఉంటాయన్నమాట అండి. ఈ బీన్స్ని మనం ఓవర్ నైట్ అయితే సోక్ చేసేసుకోవాలి. ఈ విధంగా సోక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా పీల్ అయితే తీసేసుకోవాలన్నమాట అండి. ఇలా ప్రెస్ చేస్తే చాలా ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలా ఇదే విధంగా మొత్తం బీన్స్ అన్నీ కూడా చక్కగా పీల్ అయితే తీసేసుకుని ఈ బీన్స్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడు వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దాము. స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు 3 అయితే తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 2 వరకు తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి మంచి బంగారు రంగు వచ్చేటంత వరకు కూడా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా మనకి అడుగు పడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయిందని అర్థమండి. ఇప్పుడు ఇందులోకి మనము టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక 2 టమాటాలు అయితే తీసుకుని ఇలా చిన్న ముక్కల్లాగైతే కట్ చేసి వేసుకున్నానండి. ఇలా టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఈ టమాటా ముక్కలు అనేవి మనకి మంచిగా మగ్గేటంత వరకు కూడా చిన్న మంట మీద మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో ఒకసారి మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది అనమాట. చూసారు కదండి, టమాటా ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బీన్స్ అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ బీన్స్ని వాటర్ లేకుండా తీసుకుని వేసుకోవాలండి. మనకి వైట్ కలర్ బీన్స్ అనేవి మనకి సీజన్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. డెఫినెట్లీ అయితే ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ బీన్స్తో మనం చాలా రకాలుగా అయితే రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. ఇలాగా వట్టి బీన్సే కాకుండా మనం వెజిటేబుల్స్ కూడా వేసుకుని చేసుకోవచ్చు. చాలా రకాల వెజిటేబుల్స్ వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట అండి. డెఫినెట్లీ ట్రై చేయండి. చూసారు కదా, ఇలా బీన్స్ మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గించండి. ఈ వైట్ బీన్స్ అనేవి చక్కగా ఈ విధంగా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుంటూ మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ Navy బీన్స్ని చాలామంది చాలా రకాలుగా అయితే పిలుస్తుంటారు. కొంచెం మంది అయితే వైట్ బీన్స్ అని, కొంచెం మంది అయితే చిక్కుడు గింజలని కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ Navy బీన్స్లో మనకి చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా ఐరన్, కాల్షియము, ప్రోటీన్స్, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట అండి. మనకి బీన్స్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల మనకి డైజెషన్ కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. చూసారు కదా, ఎన్ని ఉపయోగాలు ఉన్న ఈ బీన్స్ని డెఫినెట్లీ అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత పసుపు అయితే వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలుపుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా వేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారం, చికెన్ మసాలా ఇదంతా కూడా మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది. కారం కూడా పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలన్నమాట అండి. మీకు ఒకవేళ ఈ బీన్స్ అనేవి ఉడకకపోతే కనుక ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే ఈ 1 గ్లాస్ వాటర్కి అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయండి. చూసారు కదా, కర్రీ అనేది ఈ విధంగా దగ్గరికి వస్తే సరిపోతుందండి. మరీ దగ్గరకంటే అయిపోతే అంత బాగోదనమాట. చూసారు కదండి, ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొంచెం అంతా కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
అంతేనండి, ఎంతో సింపుల్ అయిన బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట అండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. చూసారు కదండి, బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. మనకి ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ బీన్స్తో డెఫినెట్లీ అయితే ట్రై చేయండి. ఈ బీన్స్ కర్రీ మీకు ఎలా అనిపించిందో డెఫినెట్లీ కామెంట్లో అయితే చెప్పండి. మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. సరేనా అండి? Bye bye.